పాత నిబంధన రోజుల్లో ఎవరన్నా పాపం చేస్తే పాప పరిహారార్థం ఏం చేసేవాళ్ళు? ఈ మేకల్ని కోడెలను సంవత్సరానికి ఒకసారి, మేము ఈ సంవత్సరం అంతా ఇన్ని పాపాలు చేసాం, ఇన్ని మేకలను అర్పిస్తాం, ఇన్ని కోడలను అర్పిస్తామని అర్పించేసుకొని ఆ రక్తం అంతా కూడా ఆ యాజకుడికి ఇచ్చేసి పాపాలన్నీ క్షమించబడ్డాయి, ఇక మరలా పాపం చేసేవాడు. అది ఒకప్పుడు సాంప్రదాయం, బైబిల్ పద్ధతి. అయితే దేవునికి అది నచ్చల. దేవుడే చెప్పాడు ఒకప్పుడు అలా చెయ్యండి అని, కానీ దేవుడికి నచ్చలేదు, అది కరెక్ట్ కాదనిపించింది దేవుడికి. అప్పుడు అన్నాడు, మీరు ఎవరన్నా వెళ్ళండి, ఎవరన్నా భూలోకానికి వెళ్ళి కానీ నీతిమంతుడై ఉండాలి. అందుకే మనం ఎందుకు యేసయ్య నీతిమంతుడే చనిపోవాలి, ఆయనే ఒక బలి పశువుగా ఆయనే ఎందుకు మరణించాలి అంటే దానికి కూడా ఒక పద్ధతి ఉంది. ఏ పాపము లేనటువంటి ఆయన మరణించడం ఏంటి? ఏ కలంకం ఉండకూడదు, ఏ ముడత మచ్చ ఏది ఉండనటువంటి ఆయనే ఎందుకు మరణించాలి? ఇంకెవరన్నా మరణించకూడదా? ఈ భూలోకంలో ఉన్న మనుషులకే దేవుడు మరి అలనాడు ప్రవక్తల ద్వారా చెప్పించకూడదా? మీరు ఒకళ్ళు సిలువే సిలువలో మరణించండి, మీ రక్తం చిందించండి, ప్రపంచంలో ఉన్న ప్రజల యొక్క పాపాలన్నీ పరిహరించబడతాయని అనకూడదా? ఎలాంటి బలినివ్వాలి? పాపాలు పరిహరించబడటానికి ఆ రోజుల్లో ఎలాంటి బలి ఇవ్వాలి? అక్కడ రాయబడి ఉంటుంది, కలంకము లేనిది, మచ్చ లేనిది, ఎప్పుడును కాడి మోయనిది, బరువు మోయనిది, ఎర్రని పెయ్యను. అందుకే యేసుక్రీస్తు ప్రభు మరణించినప్పుడు చూడండి, ఆయన ఒళ్ళంతా కూడా రక్తం. మొన్న ఇది ఒక పెయింటింగ్ నేను చూస్తే ఆ పెయింటింగ్ అలా సేవ్ చేసుకున్నా, ఒళ్ళంతా రక్తం యేసయ్యది, ఎర్రని రక్తం. సో బలిగా అర్పించబడేటువంటి దానికి ఏముండకూడదు? కలంకం ఉండకూడదు, మచ్చ ఉండకూడదు. అలనాడు మీ పాప పరిహారార్థం మీరు అర్పించేటువంటి బలిలో ఎటువంటి కలంకము లేని, మచ్చ లేని ఎర్రని పెయ్యని అర్పించండి.
యేసుక్రీస్తుని ఎందుకు దేవుడు ఎన్నుకొని మన కోసం సిలువెక్కిచ్చాడంటే ఆయనలో ఏ మచ్చ లేదు, ఏ ముడత లేదు. మచ్చ ముడత కలంకున్న వాళ్ళు బలికి పనికిరారు, బలికి పనికిరారు. మరి ఈ లోకంలో ఉన్న వాళ్ళు ఎవరన్నా చనిపోతామని ముందుకొచ్చినా బలికి పనికిరాము మనం. ఇప్పుడు బలి అర్పించినటువంటి ఈ ముడత మచ్చ కలంకం లేని ఈ పెయ్యల యొక్క బూడిద ఉంటుంది చూసారా, భస్మం. దాంట్లో ఏ నీళ్లు పోయమన్నాడు ఇక్కడ దేవుడు? పారు నీళ్లు, నిలవ నీళ్లు కాదు. చూడండి, not stagnant అంటే water also should be very pure. నీళ్లు కూడా అంత స్వచ్ఛమైన, పారే నీళ్లు స్వచ్ఛంగా ఉంటాయి కదా, స్వచ్ఛమైనటువంటి నీళ్లు తీసుకొని ఆ భస్మం తీసుకొని ఒక పాత్రలో పెట్టుకొని అందులో పారే నీళ్లు పోసుకొని హిస్సోపు తీసుకొని దాంతో ముంచి వాటిని పవిత్రుడైన ఒకడు, బహుశా యాజకుల్లో ఒక యాజకుడు, దాన్ని తీసుకొనట్ట ఆ నీళ్ళలో ముంచి ఆ గుడారంలో ఉన్నటువంటి ఉపకరణలు, పాత్రలు ఉంటాయి కదా, ఆ పాత్రల మీద, ఎముకల మీద, నరకబడిన దాని మీద, సమాధుల మీద వాటిని పోషించాలంట శుద్ధి చేయటానికి. జాగ్రత్తగా వాడదాం. దేన్ని తీసుకున్నారు? బూడిద. ఎవరిది? ఏ ముడత మచ్చ కలంకం లేనటువంటి ఆ యొక్క యానిమల్స్ యొక్క బూడిద తీసుకొని. అంటే ఒక అర్పణకి ప్రతిదీ కూడా పవిత్రంగా ఉండాలని దేవుని ఉద్దేశం. ఆ యొక్క పశువుని తీసుకోవటంలో అర్థం ఏంటంటే దానిలో నీతి ఉంది అని అర్థం. అనీతిమంతుల కోసం అలనాడు అన్ని పర్ఫెక్షన్ ఉన్నటువంటి యానిమల్స్ని బలి ఇచ్చారు. అనీతిమంతులైన మన కోసం అన్ని పర్ఫెక్షన్స్ ఉన్నటువంటి యేసయ్యని తండ్రి మనకిచ్చాడు. అందుకే ఆయన అనీతిమంతుల కొరకు నీతిమంతుడైన క్రీస్తు చనిపోయాడు.